హాయ్ అండి, నెయ్యి అయితే కరగబెడతా ఉంటాం కదా మనము, ఏ దానికైనా కావాలంటే రోజు తినాలంటే మనము ఇది నెయ్యి అనేది ఎప్పుడు కాగపెడతా ఉంటే ఇది స్మెల్ మారిపోతుంది, టేస్ట్ మారుతుంది, కలరు మారుతుంది. అలా కాకూడదంటే ఒక గెరటి తీసుకొని అది బాగా హీట్ చేసుకునేసి ఆ నెయ్యి బాటిల్ ఉంటుంది కదా దాంట్లోకి ఆ హీట్ చేసిన గెరటి అనేది పెట్టేస్తే మనకి ఎంత కావాలో అంతా చూడండి నెయ్యి అనేది బాగా కరుగుతుంది. రోజు ఇట్లా చేసుకుంటా అంటే అట్లే కలరు మారదు, టేస్ట్ మారదు. చూసారు కదా, ఇది స్మెల్ కూడా లేదంటే కాగపెట్టి కాగపెట్టి పోస్తా ఉంటే కాటు వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది, మాడు వాసన. అలా కాకూడదంటే ఇలా చేయండి. ఇది వచ్చేసి మిక్సీ జార్ అయితే అంత బ్లేడ్లు నేనైతే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయింది ఇది తీసుకొనేసి అదే వాడుతూ ఉన్నాను. బ్లేడ్లు అయితే ముద్దయిపోయి ఉంటాయి కదా మనం వాడి వాడి, అది బాగా నీట్గా షార్ప్గా కావాలంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా అది వేసేసి బాగా మిక్సీ పట్టేయాల. నున్నగా మిక్సీ పట్టేస్తే పౌడర్ పౌడరు ఇది అనేది బాగా బ్లేడ్లు షార్ప్ అయిపోతాయి. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇది ఇట్లా చాలా బాగుంటుంది, మంచి యూస్ఫుల్ tips ఇది. kitchen tips అన్నీ చాలా దీంట్లో ఉన్నాయి, చూసుకోండి. చూసారు కదా, ఇదైతే బాగా షార్ప్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనకి ఇదే వేయాలంటే వేలు ముద్ర వేయాలంటే చూడండి ఇంక్ ప్యాడ్ అనేది ఉండేలేదు. అలా లేకపోతే మనకి నీలి ఉంటుంది కదా, ఉజాల నీలి, అది తీసుకొనేసి ఒకటి దూది అయితే తీసుకొనాలి. ఆ దూదిలో కొద్దిగా వేసేసుకొని దానిపైన కొద్దిగా వేసుకొని దూది ఇప్పుడైతే వైట్ పేపర్ తీసుకొని చూడండి ఇట్లా మనకి ఎప్పుడైనా కానీ ఇట్లా వేలుముద్ర వేయాలన్నప్పుడు ఇట్లా లేకపోతే ఇంక్ ప్యాడ్ లేదంటే ఇట్లా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా అనేది వచ్చింది, ఇంక్ ప్యాడ్ కంటే బాగా మంచిగానే వస్తుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా చేసుకునేసి ఒక బాక్స్లో అనేది వేసి పెట్టుకునేస్తే మనం ప్లాస్టిక్ బాక్స్లో మనకి ఎప్పుడు కావాలప్పుడు ఇట్లా చేసుకొనొచ్చు. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇదైతే చూడండి లైటరు చాలా మాసిపోయింది. ఇది మనము నీళ్ళేసి కడిగే ఎంత లేదు, ఏమీ లేదు. నీళ్ళు తగిలితే ఇది పని చేయకుండా అయిపోతుంది. కోల్గేట్ సాల్ట్ పేస్ట్ అనేది తీసుకొనాలా. ఈ పేస్ట్ తీసుకొనేసి దీన్ని అయితే ఇట్లా నీట్గా అంతా తుడిచేద్దాము. స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో అయితే దీన్ని అయితే ఇలా తిక్కేస్తాము. తిక్కేస్తే నీట్గా అనేది కొత్తగా అయిపోతుంది ఇది. లేదంటే నీళ్ళతో కడగాలంటే అది వెళ్ళిపోతుంది కదా, లైటర్ పనిచేయకుండా అయిపోతుంది. అందుకోసమే ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. చూడండి ఎంత కొత్తగా అనేది, మురికి చూడండి ఎంత ఉంది దాంట్లో, అంత గలీజు. ఇప్పుడైతే తిక్కేస్తున్నాం కదా, ఒక బట్ట తీసుకునేసి కాటన్ బట్ట ఇలా తుడిచేస్తే అంత నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇదైతే ఊరగాయ డబ్బా ఉంటుంది కదా మనకి, ఈ ఊరగాయ డబ్బా కడగాలంటే అంత రెడ్ రెడ్గా ఆయిల్ ఆయిల్గా అట్లే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఇది టిష్యూ పేపర్ తీసుకొనేసి దాని లోపలికి ఒక రెండు వేసేసి నీళ్ళు పోసి మూత పెట్టేసి అనేది బాగా దీన్ని అల్లాడిచ్చేసేయాల. ఇట్లా బాగా షేక్ చేసేస్తే ఇదంతా బాగా నీట్గా వచ్చేస్తుంది, లోపల ఏం లాక్కకుండా మనకి. చూడండి ఇదైతే ఎంత బాగా వచ్చేసింది చూసారు కదా, చాలా బాగుంది. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి. లేదంటే రెడ్ రెడ్గా ఆయిల్ ఆయిలీగా అట్లా అంతా ఉంటుంది. ఇక వచ్చేసి దీనిపైన పేపర్ అయితే ఉంది కదా, ఈ పేపరు పోవాలంటే మనం మామూలుగా ఒట్టిగా పీకితే ఇదంతా గమ్ము ఉంటుంది, ఆ బాటిల్కి మెత్తుకొనేస్తుంది గలీజ్ గలీజ్గా అనేది. చూడండి ఇదైతే ఒట్టిగా పీకితే ఇట్లా గలీజ్ గలీజ్గా మెత్తుకొనేస్తుంది, రాదు.
అట్లా అని చెప్పేసి మనము దీనికైతే నీళ్ళు అయితే వేసేయాల. కొన్ని అట్లా వేడి నీళ్ళు అనేది దీనికి వేసేసుకొనేస్తే, వేడి నీళ్ళు వేసేసి కొద్దిసేపు అట్లా పెట్టేస్తే ఆ గమ్ము అంతా నీట్గా వచ్చేస్తుంది. బాటిల్ బాగా ఫ్రెష్గా అనేది వచ్చేస్తుంది. ఇదైతే చూడండి, ఊరికే ఇట్లా ముట్టేస్తూ ఉంటే అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఒట్టిది పీకేస్తే, మనం ఒట్టి పేపర్ పీకేస్తే గమ్ గమ్ ఎత్తుకొనేసి గలీజ్ గలీజ్గా అయిపోతుంది బాటిల్లో. ఇదైతే నీట్గా ఇట్లా చేసేసుకుంటే వచ్చేస్తుంది అంతాను. చూసారు కదా, ఒక ముక్కు కూడా మెత్తుకోలేదు దాంట్లో అని ఎంత బాగా వచ్చింది. అంత పేపర్ కొద్దిగా కూడా లేదు, చాలా నీట్గా ఉంది ఇది. చూడండి, లోపల కూడా రెడ్గా కూడా లేదు, బయట అంతా పేపర్ వచ్చేసింది. ఇదైతే కాలు పట్టీలు ఉంటాయి కదా, కాలు చైన్లు, వెండి చైన్లు, ఇవైతే చాలా మాసిపోయి ఉంటాయి. అవి బాగా నీట్గా కొత్తగా కావాలంటే చూడండి, ఒక బౌల్ తీసుకొనేసి దాంట్లోకి కోల్గేట్ సాల్ట్ పేస్ట్ వేసుకొనాల, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొనాల. దాంట్లోకి బేకింగ్ సోడా వేసేసి నీళ్ళు వేసి బాగా కలిపేసేయాలి. ఇదంతా చూడండి, నీళ్ళు వేసి బాగా కలిపేస్తే మనకి ఇవి అనేది కొత్తగా అయిపోతాయి. చూడండి, పా పాత చైనాలు అయినా కూడా కాలు చైన్లు బాగా కొత్త కొత్తగా అయిపోతాయి. ఇట్లా స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు అట్లా బాగా వీటిని హీట్ చేసేసేయాల. చూడండి, ఇట్లా హీట్ చేసేస్తే ఆ మురికి అనేది ఉంటుంది కదా, బాగా నీట్గా వచ్చేస్తుంది. అంత నల్లగా ఉండే మురికి అంతా చూడండి ఎట్లా మారిపోయిందో, తెల్లగా ఉండేది కూడా అంత నల్లగా మారిపోయింది, అంత నీళ్ళు కూడా బురుగా. ఇదైతే అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాము. ఆఫ్ చేసి ఆరిన తర్వాత తీసుకొనేసి దీన్ని అయితే ఒక బ్రష్ తీసుకొనేసి, వేస్ట్ బ్రష్ తీసుకొనేసి దీన్ని అయితే బాగా తిక్కేస్తాము. వైట్గా అయిపోతాయి. మనం కడిగి వేసుకున్నా కానీ ఎవరైనా కొత్త తెచ్చుకున్నారు అనుకుంటారు, అట్లా అయిపోతాయి. కొత్తగా షాప్లో తెచ్చిండే మాదిరి అవుతాయి. ట్రై చేసి చూడండి మీరే. Baking soda, Colgate salt paste వేసి ఇట్లా ఉడుకు నీళ్ళలో బాగా ఉడికిచ్చేస్తే మనము మురికి అనేది వెళ్ళిపోతుంది, కొత్తగా అయిపోతాయి. ఇట్లా బాగా తిక్కేసేయాల. చూసారు కదా, ఇప్పుడైతే తిక్కేస్తున్నాను. మంచినీళ్ళు తీసుకొనేసి కొన్ని నీట్గా కడిగేస్తే బాగా అయిపోతాయి. ఇంకా బట్టతో తుడిస్తే బాగా షైనింగ్ బాగా కనిపిస్తాయి. చూడండి ఎంత వైట్గా అయితే అయిపోయిండాయో ఇవి. బట్టతో నీట్గా తుడిసేస్తే బాగా కనిపిస్తాయి. నేనైతే అట్లే చూపించేస్తా ఉన్నాను. ఇది అయిపోయింది కదా. శనగిత్తనాలు అయితే మనము వేయించుతాం కదా, ఇది శనగిత్తనాలు పొట్టు తీయాలంటే ఇంట్లో అంతా వచ్చేస్తూ ఉంటుంది, గలీజ్గా అయిపోతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే మనం దీన్ని అయితే ఏం చేసుకుందాము, ఇట్లా వేయించుకొనేసి బాగా ఆరబెట్టేసేయాలి. ఇవి బాగా చల్లగా అయ్యేదాకా మనము పక్కన పెట్టేసి ఆరబెట్టేస్తే బాగా అయిపోతాయి. చూడండి, ఇట్లాంటిది ఒకటి బట్ట బ్యాగ్ ఉంటుంది కదా చిన్నది, ఎటువైనా మనము తీసుకొస్తూ ఉంటాము అంగడికి వెళ్ళినప్పుడు అట్లా ఇస్తూ ఉంటారు. దీంట్లోకైతే అన్నీ పోసేస్తాము, కొంచెం కూడా గలీజ్ కాకోకుండా మనకి నీట్గా ఇది ఎక్కడైనా అంత ఇంట్లో అయినా వంట రూమ్లో అయినా పొట్లు పొడి అంతా గలీజ్ గలీజ్గా ఉంటుంది. అట్లా కాకూడదంటే ఇట్లయితే చేస్తాము.
దీంట్లో అన్నీ వేసేసుకోనాలి. బాగా చల్లగా అయిపోయి ఉండాలి, ఇవంటే కాలే వేయకూడదు. ఇదైతే ఇట్లా తిక్కేస్తాము శనగిత్తనాలు బ్యాగ్లోకి వేసేసి అంతా బాగా ఇట్లా తిక్కేస్తే చూడండి, అంతా ఇట్లా ప్రెస్ చేసేస్తే పొట్టు అనేది బాగా ఊడిపోతుంది. ఇప్పుడు మనము చాట్ తీసుకుని చెరగల్లా దాంతో అంత పొట్టు అంతా వస్తూ ఉంటుంది. అట్లా కాకూడదంటే ఇదంతా ఇట్లా తిక్కేసిన తర్వాత మనము చూడండి చేతులు కూడా గలీజ్ కాలేదు, కొంచెం పట్టు కూడా రాలేదు. ఇట్లా జాలరీ ఉంటుంది కదా, ఈ జాలరీ తీసుకొనేసి ఈ బ్యాగ్లోకి వేసేసి అవన్నీ శనగిత్తనాలు ఉంటాయి కదా అవన్నీ వేసేసుకొని దాంట్లోకి దాంట్లోనే నీట్గా అనేది మనం ఇట్లా జల్లిస్తే దాంట్లో పొట్టంతా వచ్చేసి శనగిత్తనాలు మాత్రమే మనకు వస్తాయి. ఎంత క్లీన్గా ఉంటుంది చూడండి. ఆడైతే స్టవ్ దగ్గర కొంచెం కూడా పొట్టు పడలేదు, గలీజ్ అనేది లేదు. ఇట్లా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. చూసారు కదా, కొంచెం పొట్టు కూడా లేదు. ఎంత నీట్గా ఎన్ని శనగిత్తనాలు అయినా కూడా ఇట్లా చేస్తే మనకి నీట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చేసింది. పొట్టు కూడా దాంట్లోనే నిలిచిపోయింది బ్యాగ్లో. బ్యాగ్ తీసుకోపోయి బయట వేసేస్తే క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఏం లేవు, అన్నీ తీసుకొనేస్తున్నాను. ఇక తర్వాత వచ్చేసి ఇవి అయితే మనకి కుక్కర్లో మూతలు వచ్చేసి ఈ రబ్బర్లు లూజ్ అయిపోయింది అని చెప్పేసి పక్కకి వేసేస్తూ ఉంటాము, కొత్త తీసుకుంటా ఉంటాము. అలా కాకుండా మనం వీటినే ఇంకా కొద్ది రోజులు యూజ్ చేసుకోవాలంటే చూడండి టైట్ కావాలంటే ఇది ఉంటుంది కదా, ఇట్లయితే ఓపెన్ చేసేయాలి అంతా. ఇదంతా చిన్నగా అయిపోయి ఉంటుంది కాబట్టి ఇది పనిచేయదు అని చెప్పేసి పడేస్తాం మనం, సరిగ్గా మూత పడదని. ఇదైతే తీసుకొనేసి నీట్గా అంతా ఓపెన్ చేసేసి చూడండి ఇట్లా కొంతమంది అయితే వేడికి అంతా ఇట్లా అయిపోతుందని చెప్పేసి నీళ్ళ నానబెడతారు, ఏమేమో చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా దీంతో అయితే ఇట్లా తీసుకొనేసి బాగా అంతా ఇట్లా ఓపెన్ చేసేసేయాలి. ఇదంతా ఇట్లా ముదురుకో ఉంటుంది కదా ఈ రబ్బరు, దీన్ని ఓపెన్ చేసేస్తే మనకి నీట్గా ఇంకా కొద్ది రోజులు అనేది పనిచేస్తుంది, పడేయకోకుండా దీన్ని వాడుకొని వచ్చి ఇట్లా వేసేసి తర్వాత మనం మూత అనేది పెట్టుకుంటే మనకే తెలుస్తుంది, టైట్ అనేది అయిపోతుంది రబ్బరు. బాగా యూస్ఫుల్ tips ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.